Hello guys, welcome back to Thota Sam Amma Little Princess YouTube channel. So mummy అయితే మార్నింగ్ ఏం చేస్తుంది, పానకం చేస్తుంది. ఎందుకంటే ఈరోజు శ్రీరామనవమి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో అమ్మ చూడండి ఎంత బాగా చేస్తుందో పానకం.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇదిగో మా పూజా మందిరం. అందరి దేవుళ్ళు ఎంత చక్కగా ఉన్నారో. అమ్మ అందరినీ మంచిగా మొక్కుతుంది. చూడండి ఎంత బాగా రెడీ చేసిందో అమ్మ.
పానకం శ్రీరామ
ఇదిగోండి మా మామయ్య. మా మామయ్య కూడా వచ్చారు శ్రీరామనవమికి. ఇప్పుడు జేజీకి మొక్కమంటే నేనేమో ద్రాక్ష పళ్ళు తింటున్నాను. కానీ జేజీకి మొక్కుతాను, అమ్మ చెప్పిన మాట వింటాను. ఇదిగోండి మా ఇంటి దగ్గర కింద అసోసియేషన్లో శ్రీరామనవమి జరుగుతుంది. అమ్మ నన్ను అక్కడికి తీసుకెళ్ళింది. కానీ నాకు బాగా నిద్ర వస్తుంది, తలస్నానం చేశాను కదా అందుకు. అమ్మ శ్రీరామునికి కళ్యాణం అంట, చూద్దాము రా రండి.
సమన్వి జేజి.
ఇప్పుడు మా పూజిత enclave ఆపు పెడుతున్నారు, అన్నం పెడుతున్నారు. మేము అన్నం తింటాము. ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ మొక్కి అక్షింతలేసి ఆశీస్సులు తీసుకొని అప్పుడు అప్పు తింటాము.
అమ్మ చూడండి, ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని నన్ను ఎత్తుకొని మరీ చూపిస్తుంది. ఆ దేవుడికి మొక్కమని చెప్తుంది. Thank you అమ్మ, thank you. Sriramanavami year చాలా బాగుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ మరొకసారి happy Sriramanavami. Thank you, thank you for watching this video. Bye bye. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.